Praise Lord. I want to encouraging you. నేను మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి ఈరోజు వచ్చానండి. చూడండి, యోబు నలభై ఒకటవ అధ్యాయం నేను చదువుతాను, వినండి. నీవు మకరమును గాలంతో బయటికి లాగగలవా? మకరం అంటే ఏంటండి? మకరం అంటే ఏంటి? క్రోకోడైల్ అండి, అదే ముసలి. మకరమును గాలంతో బయటికి లాగగలవా? దాని నాలుకను త్రాడు వేసి లాగగలవా? నీవు దాని ముక్కుగుండా సూత్రం వేయగలవా? దాని దవడకు గాలం ఎక్కించగలవా? అది నీతో విన్నపములు చేయనా? మృదువైన మాటలు నీతో పలుకునా? నీవు శాశ్వతముగా దాన్ని దాసునిగా చేసుకున్నట్లు అది నీతో నిబంధన చేయనా? నీవు ఒక పిట్టతో ఆటలాడినట్లు దానితో ఆటలాడేదవా? నీ కన్యకలు ఆడుకుంటకే దాన్ని కట్టివేసేదవా? బెస్తవారు దానితో వ్యాపారం చేయుదురా? వారు దాన్ని తునకలు చేసి వర్తకులతో వ్యాపారం చేయుదురా? దాని ఒంటి నిండా ఇనుప శూలములు గుచ్చగలవా? దాని తల నిండా చేప అలుగులు గుచ్చగలవా? దాని మీద నీ చెయ్యి వేసి చూడుము. దానితో కలుగు పోరు నీవు జ్ఞాపకం చేసుకుని ఎడల నీవు మరలా అలాగున చేయకుందువు. దాన్ని చూసినప్పుడు మనుషులు దాన్ని వశపరుచుకుందామన్న ఆశ విడిచెదరు. దాని పొడ చూసిన మాత్రం చేతనే ఎవరికైనాను గుండెలు అవిసిపోను కదా. దాని రేపుటికైనను తెగింపగల శూరుడు లేడు. అట్లుండగా నా ఎదుట నిలవగలవాడెవడు? నేను తిరిగి ఇయ్యవలసి ఉండునట్లు నాకెవడైనను ఏమైనను ఇచ్చినా ఆకాశ వైశాల్యం అంతటి కింద ఉన్నదంతయు నాదే కదా. ఇది ఎవరికి ఎవరితో మాట్లాడుతున్నారంటే యోబుతోని దేవుడు మాట్లాడుతున్నారు. యోబు అప్పటికే శోధింపబడతా ఉంటాడు. చివరాఖరికల్లా వచ్చేసరికి ఆయన ఫ్రెండ్స్ కూడా వచ్చి ఆయన్నే ఇష్టానుసారంగా దూషిస్తూ ఉంటారు. ఇవన్నీ చూసి యోబు, దేవుడు నాకు న్యాయం తీర్చలేదు అన్నట్టు, అలాగా దేవుడు నాలో తప్పులు వెతుకుతున్నారు, నేను అనవసరంగా భూమి మీద పుట్టాను, నేను తల్లి గర్భంలోంచి వెళ్ళిపోతే బాగుండేది, నాకెందుకు ఈ కష్టాలు, ఎందుకు ఇవి అన్నట్టు యోబు మాట్లాడుతూ ఉంటారు. అయితే యోబు దగ్గరకు వచ్చి దేవుడు ఈ మాటలు చెప్తూ ఉంటారు. మీకు అర్థమవుతుందా? యోబు దగ్గరికి వచ్చి దేవుడు ఈ క్వశ్చన్ వేస్తున్నారు మకరం గురించి, మొసలి గురించి. అంత ఆశ్చర్యంగా ఆ మొసలిని చేశారు దేవుడు. ఆ మొసలిని వర్ణిస్తున్నారు. మీకు అర్థమైందా? అలాగా ఆ ఒక జంతువుని అలా చేసినప్పుడు మరి నా శక్తినే నువ్వు, నన్నే నువ్వు డౌట్ పడతావా అని దేవుడు అక్కడ మాట్లాడుతున్నారు యోబుతో. మీకు అర్థమైందా? అందుకే ఆ మొసలి గురించి ఇవన్నీ వర్ణించారనమాట దేవుడు. డైరెక్ట్గా దేవుడే వచ్చి మాట్లాడుతున్నారు యోబుతో. ఇదంతా చెప్పి చెప్పి ఏమంటున్నారంటే, అట్లుండగా నా ఎదుట నిలవగలవాడెవడు? మనము కొన్నిసార్లు దేవుడి శక్తి మీద డౌట్ పడతా ఉంటాం కదండి. ఇది దేవుడు చేస్తారా, చేయగలరా, ఎందుకు ఇలా జరగాలి, ఏంటి అనేది మనకి కొన్నిసార్లు మన శ్రమలను బట్టి, శోధనలు బట్టి మనం ఎంత నీతిగా యథార్థంగా ఉన్నా సరే కొన్నిసార్లు మనకు వచ్చేటువంటి ఆ యొక్క నిందలు బట్టి, అవమానాలు బట్టి మనకి అనిపిస్తూ ఉంటుంది కదా, దేవుడు నిజంగా ఈ కార్యం నాకు చేస్తారా, దేవుడు ఇది చేయగలరా మనం అనుకుంటామా లేదండి చాలాసార్లు. అందుకే అట్లాంటి వాళ్ళతో దేవుడి మాటలు మాట్లాడతారు. నా శక్తినే మీరు అనుమానిస్తారా? నా మీదే మీకు అనుమానం ఎందుకు? మీకు అర్థమవుతుందా? నా మీదే మీకు అనుమానం ఎందుకు? ఏమంటున్నారంటే నా ఎదుట నిలవగలవాడెవడు? అట్లాంటి మకరాన్ని చేసిన నేను ఒక జంతువునే అలా చేసినప్పుడు నా శక్తినే మీరు డౌట్ పడతారా? నా ఎదుట నిలవగలవాడు, నేను సృజించినటువంటి ఒక జంతువు అట్లా ఉన్నప్పుడు, ఆ జంతువు అంటారు మరి చేప అంటారు ఏమంటారు దాన్ని, సరీసృపం అంటే అది అటు వాటర్లో ఉంటుంది, ఇటు భూమి మీద కూడా ఉంటుంది కదా. ఆ మకరాన్ని అంత భయంకరంగా చేసిన దేవుణ్ణి కదా, ఇంకా నా ఎదుట నిలవగలవాడెవడు? ఒక మకరాన్ని ఒక మొసలిని అట్లా చేసినప్పుడు ఇంకా నా ఎదుట నిలవగలవాడెవడు? నీకెందుకు భయం? చూడండి ఇక్కడ కూడా ఏమంటున్నారంటే, నేను తిరిగి ఇవ్వవలసి ఉన్నట్లు నాకెవడైనా ఏమైనా ఇచ్చినా, ఏమంటున్నారంటే ఈ ఆకాశ వైశాల్యం అంతటి కింద ఉన్నదంతా నాదే కదా. కొన్నిసార్లు మన స్కేర్సిటీని బట్టి, మన అవసరాలను బట్టి సేవకులుగా ఇంకా చాలాసార్లు మనకి ఈ అవసరం తీరుతుందా, దేవుడు మనకి ఇది ఇస్తారా అని కొన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి. అవునా కదండి? నా కూతురు మ్యారేజ్కి అయితే ఎన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేసా నాకు తెలియదండి. చివరిగా అనుకోకుండా మా బ్రదర్స్ హెల్ప్ చేశారు. ఆ విధంగా ఆశ్చర్యకరంగా అట్లాగా అయిపోయింది. కొన్నిసార్లు ఏది ఎలాగ అద్భుతంగా ఆశ్చర్యంగా జరిగిపోవాలో అలా జరిగిపోతూ ఉంటుంది. ప్రశాంత్ ఫ్యామిలీ వాళ్ళు కూడా మనకి ఏది డిమాండ్ చేయలేదు. సో ఇదంతా దేవుడు ఒక సంకల్పం ప్రకారం అలా జరిగిపోయింది. చూస్తారు ఎంత అద్భుతంగా జరిగిపోయింది. దైవ కార్యాలు అలాగే ఉంటాయి. మళ్ళీ మనం ఆలోచిస్తున్నప్పుడు దేవుడు ఎంత గొప్పవాడో అనిపిస్తుంది మనకి, అవునా? ఇప్పుడు అన్ని సంవత్సరాల ప్రయాస కూడా ఇక్కడ చూడండి, నేను తిరిగి ఇవ్వవలసి ఉండినట్లు నాకెవడైనా ఏమైనా ఇచ్చినా? ఆకాశ వైశాల్యం అంతటి క్రింద ఉన్నదంతా నాదే కదా. ఆకాశ వైశాల్యం అంతటి క్రింద ఉన్నదంతా నాదే కదా, నేను తిరిగి ఎవరికైనా ఇవ్వలాగా ఎవరైనా నాకు ఇచ్చారా అని దేవుడు యోబుకి అడుగుతున్నారు. యోబుకుండే క్వశ్చన్లను బట్టి, ఆయన బాధను బట్టి, ఆయన ఆవేదనను బట్టి దేవుడు డైరెక్ట్గా యోబు దగ్గరికి వచ్చే మాట్లాడుతూ ఉన్నారు. ఇవి మీకు అర్థమైందా? కనుక ఒకసారి ఇదే చాప్టర్లో తొమ్మిది నాలుగు చూద్దాం. ఆయన మహావివేకి, అధిక బల సంపన్నుడు, ఆయనతో పోరాడ తెగించి హాని నొందని వాడేవాడు. ఆయన మహావివేకండి, అధిక బల సంపన్నుడు, ఆయనతో పోరాడ తెగించి హాని నొందని. అట్లాంటి దేవుడితో పోరాడాలనుకోవడం చాలా పొరపాటు కదా, అది ఇక్కడ చెప్తున్నారు. తర్వాత రోమన్స్ రోమా పదకొండు ముప్పై ఐదు, అదేవిధంగా ఫస్ట్ కొరింథియన్స్ పది ఇరవై రెండు ఒకసారి చూద్దాం. ఈరోజు నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ కావాల్సి ఉందండి. సో నేను మెడిటేట్ చేసినప్పుడు మీకు కూడా చెప్పేస్తే అయిపోయింది కదా. మొదటి కొరింథీయులు పది ఇరవై రెండు, ప్రభు నాకు రోషం పుట్టించదమా, ఆయన కంటే మనం బలవంతులమా? బాగా తెలుసుకోండి. ఆకాశ వైశాల్యం అంతటి కింద ఉన్నదంతా నాదే కదా, అంతా నేనే సృష్టించాను కదా, నేను ఎవరికైనా ఇవ్వ ఈ చెప్పాల్సిన అవసరం అంటే ఇక్కడ ఏమంటున్నారు, తిరిగి ఇవ్వాల్సి ఉన్నట్టు నాకు ఎవడైనా ఇచ్చినా, అట్లుండగా నా ఎదుట నిలవగలవాడు. ఇంకా దేవునితో మనం పోరాడలేం కదా, ఆయన బలాన్ని మనం శంకించలేం కదా కదా. ఇక్కడ చూడండి రోమా పదకొండు ముప్పై ఐదు ఒకసారి చూద్దాం. వాక్య ధ్యానం అనేది చాలా అవసరం అండి మనకి, మనం ఎంకరేజ్ చేయబడ్డానికి. ఎక్కువ శోధింపబడి టైంలో ప్రభు మనస్సును ఎరిగిన వాడెవడు, ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు? ఆయనకు ఆలోచన ఎవరైనా చెప్తారా? ఆయన మనస్సు ఎరిగిన వారెవరు? ఆయనతో పోరాడగలవారెవరు? చెప్పండి. ద్వితీయోపదేశకాండం పది పద్నాలుగు ఒకసారి చూద్దాం.
చూడుము, ఆకాశము మహాకాశము భూమి అందున్నదంతయు నీ దేవుడైన యెహోవావే. చూసారా, ఆకాశము మహాకాశము భూమి అందున్నదంతా. కొన్నిసార్లు మనం దేవుడిని శంకించేటువంటి స్థితికి దిగజారిపోతాం. ఎన్ని మేళ్ళు మనకి జరుగుతున్నప్పటికీ కొన్ని విషయాల్లో మనం దేవుడి శక్తినే మనం శంకించేలాగా అయిపోతాం. దేవుడి మీద డౌట్ పడే వాళ్ళగా ఉంటాం. అప్పుడు చూడుము, ఆకాశము మహాకాశము భూమి అందున్నదంతయు నీ దేవుడైన యెహోవావే కదా అని అంటున్నారన్నమాట. కీర్తనలు ఇరవై నాలుగు ఒకటి కీర్తనలు ఇరవై నాలుగు ఒకటిలో భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే. చూసారా, భూమి దాని సంపూర్ణత, లోకమును దాని నివాసులు యెహోవావే. ఇప్పుడు యోబు ఉండే పరిస్థితులు బట్టి ఆయనకి డౌట్ వస్తుందన్నమాట. డౌటు అంటే ఎందుకు ఇలా జరగాలి, నా గురించి దేవుడికి తెలియదా, ఇట్లా ఎందుకు జరగాలి, అందరూ నన్నెందుకు వచ్చి నిందించాలి, ఈ పరిస్థితి ఏంటి? ఎందుకంటే ఆయన పది మంది పిల్లలు చనిపోతారు, ఉండే ఆస్తి అంతా పోతుంది, గొడ్డు గోద అంతా పోద్ది, ఆయనకి అనారోగ్యం వచ్చేస్తుంది. దుష్టుడికి అంత పర్మిషన్ ఇస్తాడు దేవుడు, అంత పర్మిషన్ ఇస్తారు దుష్టుడికి, సాతానికి శోధించడానికి. ప్రాణం మాత్రం టచ్ చేయకు, నువ్వేమేం చేసుకో అని. అందువలన అన్ని విధాల సా సాతాను శోధిస్తుంది. ఇప్పుడు నా కళ్ళు ఎదురుగుండా వాడు శోధిస్తూ ఉన్నాడు ఇష్టానుసారంగా. నేను I trample down in the mighty name of Jesus అన్నప్పుడు యేసు ప్రభు కాలు కింద సాతాను ఉండడం నేను చూస్తున్నాను. బట్ మనం మనుషులం కదండి, మనం మనుషులం కొంచెం బలహీన పడతా ఉంటాం కొన్నిసార్లు. దేవుడి శక్తిని శంకించే వాళ్ళగా ఉంటాం కొన్నిసార్లు కదా. అలాంటప్పుడు మనం వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఉండాలండి. భూమి దాని సంపూర్ణత దేవి దేవుడివే, ఆకాశం ఆకాశంలో ఆయనవే, భూమి దాని సంపూర్ణత దేవుడిదే. ఇంకా ఆయనకి అసాధ్యమైనది ఏముందండి? మొదటి కొరింథీయులు పది ఇరవై ఆరు. మనం ఎప్పుడైతే మనం దేవుడి కొరకు పనిచేస్తున్నాం, దేవుడి పక్షంగా నిలబడతాం, దుష్టుడు ఎలాగ మనల్ని ఇబ్బంది పెట్టాలని వాడు చూస్తూ ఉంటాడు. సో మొదటి కొరింథీయులు పది ఇరవై ఆరు, భూమియు దాని పరిపూర్ణతయు ప్రభునివై ఉన్నవి. భూమి ఆకాశం, ఆకాశాలు భూమి కింద ఇదంతా దేవుడిదే. ఆయన ముందు నిలవగలవాడెవరు? సమస్తము ఆయన మాట చేత సృష్టించారు. అర్థమైంది? ఇంత భయంకరమైనటువంటి మకరం గురించి ఇంకా కింద కూడా చాలా ఉన్నాయి చూసారా.
దాని అవయముల గూర్చి అయినా దాని మహాబలమును గూర్చి అయినా దాని చక్కని తీరును గూర్చి అయినా పలుకక మౌనంగా ఉండను. ఎవడైనా దానిపై కవచమును లాగివేయగలడా? దాని రెండు దవడల నడిమికి ఎవడైనా రాగలడా? దాని ముఖద్వారములను తెరవగలవాడెవడు? దాని పళ్ళ చుట్టూ భయకంపములు కలవు. ఇదంతా ఈ నలభై నాలుగవ అధ్యాయం అంతా కూడా మకరం గురించి చెప్పబడింది. యోబు అంత భయంకరమైనటువంటి మొసల్ని సృష్టించిన దేవుడిని, ఆకాశ వైశాల్యం అంతటిని సృష్టించిన దేవుడిని, భూమి కింద సమస్తం అంతా నాదే, నా ముందు నిలవగలవాడెవడు అని దేవుడు అక్కడ యోబుని ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే యోబు అప్పటికే చాలా అలసిపోయి ఉన్నాడు, ఆ శోధనలో పడి చాలా అలసిపోయినాడు. ఇప్పుడు మీ జీవితంలో మీరు అలసిపోయారేమో, మీ ఆశ సన్ సన్నగిల్లిందేమో, ఇంకా మీకు ఆశ లేనటువంటి ఒక పరిస్థితిలోకి మీరు వెళ్ళిపోయారేమో, ఇంకా నాకు ఎవరు సహాయం చేస్తారో అనుకుంటున్నారేమో, ఈ పరిస్థితుల్లోంచి నన్ను ఎవరు లేవనెత్తుతారు అనుకుంటున్నారేమో, ఎవరు స పూర్తిగా ఆ కష్టం ఆ శ్రమ మీకు దేవుడు ఎలా చేయాలనే సమస్త మేలు కొరకే మనకు కొన్ని జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇంకా దేవుడికి మనం సమీపస్తులుగా వెళ్ళాలని, ఇంకా దైవ చిత్తంలో కొనసాగాలని, దైవ ప్రణాళికలోకి మనం లేవనెత్తబడాలని సమస్తము మేలు కొరకే సమకూడి మనకి జరుగుతూ ఉంటే కనుక I'm encouraging you, మీరు దేనికి డిస్కరేజ్ అవ్వకండి, దేనికి మీరు బాధపడకండి, ఇంకా నిరాశలకి గురి కాకండి. మీ జీవితాలు ప్రభుకి అప్పగించుకోండి. భూమి ఆకాశం ఆకాశం రాని భూమి దాని షిక్ బాబా బాబా రివ శాంతర రికవశ్య రివ శాంతర. నిరాశలో ఎవరు ఇప్పుడు ఉన్నారో వారందరూ ప్రభునందు ఎంకరేజ్ చేయబడుదురుగాక. రివ శాంతర. Praise Lord. God bless you.